శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతికారిని సంప్రదించండి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారు మీతో ఫోన్లో మాట్లాడతారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఇంకా తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. దూరంలో ఉన్నవారు ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number nine five one five four six six seven one eight.
Hi friends, అందరికీ నమస్కారం అండి. తులారాశి వారి జాతకులు ఏ జన్మలో ఏ పుణ్యం చేశారో తెలియదు కానీ మీ జీవితం మారబోతుంది. మూడు గొప్ప శుభవార్తలు వినబోతున్నారు. వీళ్ళ అదృష్టాన్ని ఆపడం ఇక ఎవరి తరము కాదు. మిమ్మల్ని చూసి అందరూ అసూయ పడతారు. అంతటి ఆర్థిక స్థితి మీకు కలగబోతుంది. ఇది సాక్షాత్తు లక్ష్మీదేవి అనుగ్రహము. తులారాశి వారి జాతకులకు ఇంతటి అదృష్టం పట్టబోతుంది. అసలు వీరికి ఎలా ఉండబోతుందో, ఇంతటి అదృష్టం కలగడానికి గల కారణాలు ఏమిటో, వృత్తిపరంగా, ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా వీరికి ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయో, తులారాశి వారి జాతకులు ఎటువంటి లక్ష్మీ యోగాన్ని పొందబోతున్నారో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. తులారాశి రాశి చక్రంలో ఏడవ రాశి, చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు తులారాశి క్రిందకు వస్తారు. ఈ రాశికి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. ఈ రాశి జాతకులకు అదృష్టం కలగబోతుంది. మహాలక్ష్మి యోగాన్ని పొందబోతున్నారు. అయితే ఈ రాశి జాతకులకు ఇంతటి అదృష్టం కలగడానికి కారణము వీరి మనస్తత్వము, పరోపకార బుద్ధి, ఎదుటి వారికి సహాయం చేయాలి అనే తపన, మరి ముఖ్యంగా చిన్నవారిని ఎంతో ప్రేమగా చూస్తారు. వీరి పిల్లలనే కాదండి, ఎవరి పిల్లలను అయినా కూడాను గుండెలకు హత్తుకునే స్వభావం వీరిది. అయితే ఈ రాశి జాతకులు మీ యొక్క పరిస్థితులు మెరుగుపరుచుకోవడానికి చాలా వరకు కూడా కృషి చేస్తారు. మీ యొక్క కృషి ఫలించబోతుంది. ఆ మూడు శుభవార్తలు ఏమిటో ఇప్పుడు మనము తెలుసుకుందాము. వీరి జీవితం ఇలా మార్పు చెందబోతుంది. ఇది భగవంతుని అనుగ్రహము. మీ వైవాహిక సంబంధానికి సంబంధించి చాలా వరకు శ్రద్ధ చూపిస్తారు. మీరు మీ యొక్క ఉద్యోగంలో అధికారుల వద్ద నుండి చాలా సహాయాన్ని పొందబోతున్నారు. అది ఆర్థిక పరంగా కావచ్చు, మాట సహాయం కావచ్చు, లేదా పనిలో సహాయం కావచ్చు.
అలాగే మీరు చెడ్డ వ్యక్తుల నుండి వారి యొక్క సహవాసం నుండి విముక్తి పొందబోతున్నారు. పని ప్రదేశంలో ఉద్రిక్త వాతావరణం ముగిసిపోతుంది. విదేశాలలో పని చేసేవారు తమ ఉద్యోగాలను మార్చుకునే యోచనలో ఉంటారు. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడంలో తులారాశి వారి జాతకులు చాలా ఉత్సాహాన్ని ప్రదర్శిస్తారు. వ్యాపారులు తమ యొక్క ఉత్పత్తులను మార్కెటింగ్ చేయడంలో పెట్టుబడి పెడతారు. ఆ పెట్టుబడి ఒకంత ఎక్కువగా మీకు లాభసాటిగా మారుతుంది. మీ యొక్క ఆలోచనలతో అత్యున్నత స్థితికి తీసుకుని వెళ్తారు మీ వ్యాపారాన్ని. అతి త్వరలో మీకు అనుకూల ఫలితాలు కలగబోతున్నాయి. అలాగే ప్రభుత్వ పనుల్లో అయితే గనక కాస్త జాగ్రత్తగా ఉండండి. ప్రభుత్వ సంస్థల ద్వారా చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం కనిపిస్తుంది. చిన్న చిన్న ఇబ్బందులే అయినా మిమ్మల్ని అంతగా బాధించవు. ఆకస్మిక ఖర్చులు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కావున ఆర్థిక పరిస్థితి విషయంలో సంపాదన వచ్చినప్పుడే జాగ్రత్తగా ఉండండి. అవసరపు ఖర్చులు పెట్టాలి, కానీ అనవసరపు ఖర్చుల జోలికి అస్సలు వెళ్లొద్దు. లక్ష్మీదేవికి కోపం వచ్చి అలిగి వెళ్లిపోతుంది. ధనం ఎక్కువగా వచ్చినప్పుడు మీరు స్థిరాస్తుల రూపంలోకి మార్చుకుంటే గనక ధనం వృధా కాకుండా పోతుంది. అలాగే మీ భవిష్యత్తు బ్రహ్మాండవంతంగా ఉంటుంది. అలాగే ఆరోగ్యపరంగా జాగ్రత్త వహించండి. ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లు పాటించండి. తలనొప్పి మరియు అలసట సంభవించవచ్చు. సోషల్ మీడియా ద్వారా మోసాలకు గురికాకుండా జాగ్రత్త పడండి. ఈ రాశి పురుషులు స్త్రీల నుండి సమస్యలు ఎదుర్కోవచ్చు. ఈ రాశి పురుషులు స్త్రీల నుంచి ఊహించని విధంగా ఎన్నో రకాలైనటువంటి ఆకస్మిక లాభాలు పొందబోతున్నారు. ఆ స్త్రీలు మీ తోబుట్టువులు కావచ్చు, లేకపోతే గనక తల్లి కావచ్చు, జీవిత భాగస్వామి కావచ్చు, సోదర సోదరి మణులు కూడా కావచ్చును. కావున వారి నుంచి ఎంతో సహాయాన్ని పొందుకుంటారు. తులారాశి పురుషులు వారి యొక్క సహాయంతో ఇంతింతై వాటుడింతై అన్నట్లుగా మీ జీవితాన్ని మార్చుకుంటారు. వారి యొక్క సహాయ సహకారాలు మీకు మెండుగా ఉంటాయి. ఊహించని విధంగా వారి సహాయంతోనే వ్యాపారం కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, మరి ఏ ఇతర లావాదేవీలైనా కావచ్చును. మీరు ఆకస్మిక ధన ప్రాప్తిని పొందుకోబోతూ ఉన్నారు. ఊహించని విధంగా ధనం కట్టలు కట్టలుగా వస్తుంది. కోటీశ్వరులు అవుతారు, ఇందులో సందేహమే లేదు. అయితే కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే గనక తులారాశి వారి జాతకులు మీ యొక్క కుటుంబంలో సామరస్య వాతావరణాన్ని కొనసాగించే బలమైన అవకాశాలు కనిపిస్తున్నాయి. సూర్యుడు, గురుడు, బుధుడు మరియు శుక్రుడు పదవ ఇంటిలో సంచారం వల్ల మీ వృత్తిని ప్రభావితం చేస్తుంది. నాలుగవ ఇంటిపై వారి ప్రభావం కుటుంబ సభ్యుల మధ్య ఐక్యత మరియు ఆప్యాయతను సూచిస్తుంది. మీ కుటుంబ బంధాలు బలపడతాయి. అయితే రెండవ ఇంట్లో కేతువు మరియు పదవ ఇంట్లో ఉన్న బుధుడు వల్ల అప్పుడప్పుడు కమ్యూనికేషన్ సవాళ్లకు దారి తీయవచ్చును. ఇలాంటి సమయంలోనే ఓర్పుగా ఉండాలి, సహనాన్ని ప్రదర్శించాలి. అప్పుడే రాబోయే సమస్యల నుంచి తట్టుకుని ఎదుర్కోవచ్చును.
మీ తల్లిగారి మార్గదర్శకత్వం చాలా విలువైందిగా కొనసాగుతుంది. మీ విజయానికి గణనీయంగా ఇది దోహదపడుతుంది. మీ తల్లిగారి వద్ద వీలు కుదిరినప్పుడల్లా లేదా ఏదైనా నూతన పనికి బయటికి వెళ్తున్నప్పుడల్లా మీ తల్లిగారి వద్ద నిండు మనసుతో ఆశీర్వాదాలు తీసుకోండి. కృషి ఫలిస్తుంది. ఇక తులారాశి వారి జాతకులు మీ కెరియర్ కు మంచి మంచి అవకాశాలు కనిపిస్తున్నాయి. నిరుద్యోగులు లేదా ఉద్యోగం కోరుకునే వారు అనుకూలమైన ఉద్యోగ అవకాశాలు వస్తాయి. మీరు ప్రస్తుతం ఉద్యోగంలో ఉండి బదిలీ కోసం ఎదురు చూస్తుంటే మీరు కోరుకున్న ప్రదేశానికి బదిలీ అవుతారు. తద్వారా మీరు ఇష్టపడే ప్రదేశంలో పని చేస్తారు. మీరు మీ ప్రస్తుత ఉద్యోగం పట్ల అసంతృప్తిగా ఉంటే గనక, మార్పును కోరుకుంటూ ఉంటే గనక ఈ సమయం విజయవంతమైన కెరియర్ మార్పుకు అవకాశాన్ని అందిస్తోంది. మీరు అనేక వృత్తిపరమైన చర్చల్లో పాల్గొంటారు. కానీ ఆ యొక్క చర్చల్లో దూకుడు స్వభావాన్ని తగ్గించుకోవడం మంచిది. ఆహ్లాదకరమైన ప్రవర్తనను, మర్యాదపూర్వక ప్రవర్తనను కొనసాగించడం, ఘర్షణలు నివారించడం చాలా కీలకం. ఎందుకంటే ఈ చర్యలు మీ పని వాతావరణాన్ని ప్రతికూలంగా ప్రభావితం చేస్తాయి. కావున జాగ్రత్త. మీ కార్యాలయంలో బలం కలుగుతుంది. అలాగే మీ శ్రద్ధ, కృషి మీ రంగంలో విజయానికి మార్గం సుగమమవుతుంది. ప్రత్యేకించి వ్యాపారస్తులకు ఏడవ ఇంట్లో ఉన్న శని ద్వారా గణనీయంగా ప్రయోజనం పొందుతారు. మీ వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. టాస్క్లను పూర్తి చేయడంలో మీ నిబద్ధత మీ వృత్తిపరమైన రంగంలో మీ ప్రభావాన్ని మెరుగుపరుస్తుంది. మీ ఖ్యాతి మరింతగా ప్రకాశిస్తుంది. మీ వ్యాపారం మార్కెట్లో అభివృద్ధి చెందుతుంది. అంతేకాకుండా విదేశీ వనరుల ద్వారా సంబంధాలు ఏర్పాటు చేసుకోవడానికి మరియు అంతర్జాతీయంగా మీ పనిని విస్తరించుకోవడానికి అవకాశాలను అందించబోతూ ఉన్నది. మీకు సమయం చాలా వరకు కూడా కలిసి వస్తుంది. మట్టి పట్టుకున్న బంగారం అన్నట్లుగా మీ యొక్క జీవితం మారిపోబోతూ ఉన్నది. వ్యాపారులకు మంచి సమయంగా చెప్పొచ్చు. ప్రభుత్వ నిబంధనలు, పథకాలు వారికి మేలు చేసే అవకాశం ఉంది. మీరు మీ అప్పులను త్వరలో తీర్చుకోగలుగుతారు. ఆదాయ ప్రవాహం బాగా ఉంటుంది. మీరు వ్యాపారంలో పోటీదారులపై ఆధిపత్యాన్ని కొనసాగిస్తారు. అలాగే వ్యాపార రంగంలో కొత్త అవకాశాలు వస్తాయి. వ్యాపార భాగస్వామ్యుల మధ్య విభేదాలు వస్తాయి. వ్యాపారానికి అపకీర్తిని నివారించడానికి కస్టమర్తో లావాదేవీల్లో పారదర్శకతపై దృష్టి పెట్టండి. బలమైన అనుకూలమైన నాయకత్వం వ్యాపారంలో లాభదాయకమైన ఆదాయ మార్గాలు సుగమం చేస్తుంది. మానసిక ఒత్తిడికి దారితీసే ప్రణాళిక లేని ఆర్థిక వ్యయాలు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. మీ యొక్క డబ్బును బ్యాంకుల్లో లేదా నిర్దిష్ట ఆర్థిక ప్రణాళికల్లో పెట్టుబడి పెట్టడానికి ఇది అత్యంత అనుకూలమైన సమయం కాకపోవచ్చు. కావున జాగ్రత్త పడండి. అయినప్పటికీ పూర్వీకుల వ్యాపారాల నుంచి అనుకూలమైన రాబడి అవకాశాలు కనిపిస్తున్నాయి. మొత్తం మీద తులారాశి వారి జాతకులకు ఎంతో బ్రహ్మాండవంతంగా జీవితం మారబోతుంది. నక్కతోక తొక్కినట్లుగా అదృష్ట యోగం కలగబోతుంది. మహాలక్ష్మీదేవి మిమ్మల్ని ఆశీర్వదించబోతుంది. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.